నమస్తే ఫ్రెండ్స్, AP గవర్నమెంటు మనకి ప్రతి నెల ఫస్ట్ తారీఖున దివ్యాంగులకి, వితంతువులకి, లేకపోతే ఇతర ఇతర పెన్షన్ తీసుకునే దారులకి బై హ్యాండ్ వాళ్ళు వచ్చి పెన్షన్స్ చేతికిస్తారు. సచివాలయం సిబ్బంది కానీ లేకపోతే వేరే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఇది మనందరికీ తెలుసు. అయితే ఈ జనవరి నెలలో వచ్చే పెన్షన్ను కూడా ఈ నెల థర్టీ ఫస్ట్నే ఇస్తారు. అంటే జన డిసెంబర్ థర్టీ ఫస్ట్గా మనకి ఇస్తారు, చేతికి ఇస్తారు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే ఏపీ గవర్నమెంటు ఒక ప్లాన్ వేస్తుందంట. ఏపీ గవర్నమెంటు ఒక విధానాన్ని కొత్తగా అమలు చేయాలనుకుంటుందంట. అదేంటంటే ఆ అమౌంట్ని బ్యాంకులో అకౌంట్లో ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో వాళ్ళకి వేద్దామని అనుకుంటుంది. మంచిది. ఇది ఒక వార్త, నేను ఒక ఇంటర్నెట్లో చూశాను, మన తెలుగు పెద్ద ఛానల్లో కూడా చూశాను. ఓకే, బాగుంది. మరి ఇప్పుడు ఈ విషయానికి దివ్యాంగుల్లో కానీ వృద్ధుల్లో కానీ లేకపోతే పెన్షన్ తీసుకునే వాళ్ళల్లో మిక్స్డ్ రెస్పాన్స్ వస్తుంది. కొంతమంది ఆనందపడుతున్నారు, కొంతమంది భయపడుతున్నారు. ఇంతకు అకౌంట్లో వేస్తే మంచిదే అని ఆనందం వాళ్ళు ఎందుకు పడుతున్నారు, అకౌంట్లో వేస్తే మంచిది కాదు అని కొంతమంది ఎందుకు భయపడుతున్నారు, మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీడియో మొత్తం చూడండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి అకౌంట్లో డబ్బులు పడితే మంచిది, ఇందులో మనకి ఏ డౌట్ లేదు. అయితే మంచిది అనే వాళ్ళ అభిప్రాయాలు చెబుతా. వాళ్ళు ఏమంటున్నారంటే, సార్ ఇంక ఈ ప్రాబ్లం ఉండదండి, మన అకౌంట్లో పడితే మన ఫోన్పేలోనే ఉంటే నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో ఖర్చు పెట్టవచ్చు. అలా కాకపోతే మా ఇంటికి వచ్చి ఇస్తున్నారనుకో, మా భార్యో లేకపోతే మా అమ్మో మా నాన్నో ఎవరో ఒకళ్ళు వాళ్ళు డబ్బులు తీసేసుకొని ఖర్చు పెట్టేసి విచ్చలవిడిగా పాడు చేస్తున్నారు అని కొంతమంది చెబుతున్నారు. అకౌంట్లో వేస్తే మంచిదే అని అని చెప్పే వాళ్ళ అభిప్రాయం ఇది. అకౌంట్లో వేస్తే మంచిది కాదు సార్ అని వాళ్ళ అభిప్రాయం చెబుతా వినండి. వాళ్ళు ఏమంటున్నారంటే, సార్ అకౌంట్లో వేస్తే మంచిదే కానీ సార్, ఒకవేళ అకౌంట్లో పడలేదనుకో మేము వెళ్ళి ఎవరిని అడగాలి, మేము వెళ్ళి ఎవరిని అడగాలి, సచివాలయం సిబ్బందిని అడగాలి. వాళ్ళు మాకు ఆన్సర్ ఇస్తారా, వాళ్ళు మాకు ఆన్సర్ ఇస్తారా? ఏమండి పడతాయండి, మెల్లగా పడితే రేపు ఎల్లుండు అంటారు. ఆ రేపు ఎల్లుండు కాస్త అలా రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, పడకపోవడానికి కూడా ఛాన్స్ ఉంది, అవునా కాదా? అది ఎందుకు అలా జరగదు కదా అన్నా నేను. లేదండి, ఫర్ ఎగ్జాంపుల్కి ఆ తల్లికి వందనం పథకం ఉంది, ఇంకా పదకొండు లక్షల మందికి ఎంతమందికి పడలేదంట. మరి అదిగో రేపు ఎల్లుండు అటు ఇటు అంటున్నారు, మరి ఆ డబ్బులు ఇంకా పడలేదు, ఆ డబ్బులకు దిక్కు లేదు, దివాణం లేదు. మరి మా డబ్బులు కూడా అలా అవుతాయి కదా, మేము పర్సనల్గా వెళ్ళి అడిగితేనే దిక్కు లేదు, ఒకవేళ మాకు పర్సన్స్గా వచ్చి బై హ్యాండ్ ఇవ్వట్లేదు అనుకో, మేము వెళ్ళి వాళ్ళని అడిగామనుకో, వాళ్ళు అంటారమ్మా మాకేం తెలీదు, ఇప్పుడు మేము ఇచ్చే పని అయితే మేము మీకు చెబుతాం కానీ అవి పైనుంచి రిలీజ్ అవ్వాలి, మరి ఎప్పుడు రిలీజ్ అవుతాయో మాకేం తెలీదు, అవి చాలా దూరం వెళ్ళిపోయినాయి అని వాళ్ళు అంటారు. ఇంకంతే, మేము చెవులు జాడించుకుంటా కాళ్ళు ఈడ్చుకుంటా మళ్ళీ ఇంటికి వచ్చేయాలి, మళ్ళీ ఎమ్మెల్యే గారిని కలవాలి, ఎంపీ గారిని కలవాలి. ఇదంతా అయ్యే పనైనా సార్ మాకు భయం వేస్తుంది, గవర్నమెంట్ పెన్షన్ డబ్బులు అకౌంట్లో వేస్తాము అంటేనే అని వాళ్ళ భయాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. సరే, ఏమైనప్పటికీ మరి రేపు ఈ నెల థర్టీ ఫస్ట్కి, డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అకౌంట్లో వేస్తుందా వెయ్యదా మన క్లారిటీగా తెలియదు, దాన్ని పక్కన పెడదాం. ఒకవేళ అకౌంట్లో వేస్తే మంచిదంటే మీ కామెంట్ పెట్టండి, లేదు బై హ్యాండ్ ఇస్తే మంచిదంటే మీ కామెంట్ పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్.